ఒక భక్తుడు ఏడ్చాడంట దేవుని ముందు కూర్చొని, దేవా, కష్టాల్లో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని. ఎందుకంటే ఆ భక్తుడికి ఎప్పుడో కల వచ్చేదంట. అతను సంతోషంగా జీవిస్తున్నప్పుడు సముద్ర తీరంలో అతను నడుస్తున్నట్టు అడుగులు కనపడతా ఉండేయంట. అతని అడుగులు రెండు, వెనక రెండు అడుగులు దేవునివి. సముద్ర తీరంలో అతను నడుస్తా వెళ్తుంటే అతని వెనక మరో రెండు అడుగులు కనపడాయంట. అంటే నాలుగు అడుగులు కనపడాయి. అతను కష్టాలు గుండా పోతున్నప్పుడు రెండు అడుగులే కనపడాయంట. అతను సంతోషాలు గుండా పోతున్నప్పుడు నాలుగు అడుగులు కనపడాయంట. భక్తుడు కూర్చొని ఏడుస్తున్నాడు, కష్టాల్లో మనుషులే వదిలేస్తారు అనుకున్నాను, దేవా నా కష్టకాలంలో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని దేవుణ్ణి ప్రశ్న.